మే పదమూడవ తారీఖున ఎన్నికల రోజు కొల్లాపూర్ నియోజకవర్గం పెద్ద కొత్తపల్లి మండలం చిన్నకార పాముల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా నాయనోనిపల్లి మైసమ్మ దేవాలయం చైర్మన్ పిఎస్ఈఎస్ చైర్మన్ అతని అనుచరులు అదే గ్రామానికి చెందిన దళిత యువకులపై చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఈ సందర్భంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా నాగర్కర్నూ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల బీఆర్ఎస్ పార్టీ నాయకులపై కార్యకర్తలపై ప్రశ్నించిన సామాన్యులపై సైతం తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ వారిపై దాడులకు తెగబడుతున్నారని అన్నారు

ఈరోజు నాగర్ కర్నూల్ జనరల్ హాస్పిటల్కు నేను మాజీ విప్ మాజీ అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ గోవాల బాలరాజు గారు అదేవిధంగా మరి స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారు హస్బెండ్ భాస్కర్ గౌడ్ గారు అదేవిధంగా మిగతా సీనియర్ నాయకులందరం కూడా ఈ నిన్నగాక మొన్న పదమూడవ తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు చిన్న కారు పాంబులు అనే గ్రామంలో పెద్ద కొత్తపల్లి మండలంలో మరి జూపల్లి కృష్ణారావు మంత్రి గారి అండదండలతోని చాలా దారుణమైన అహింస దళితుల మీద జరిగింది చాలా బాధగా ఉంది మరి వాళ్ళందరినీ పట్టపగలే ఘోరంగా కొట్టడం జరిగింది వాళ్ళను చాలామందికి కూడా ఫ్రాక్చర్స్ అయినాయి కొంతమంది ప్రాణ పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడే డాక్టర్లతో మాట్లాడడం జరిగింది అయితే ఇక్కడ ఇది ఒక్కటే కాదు ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు అంతకుముందు కూడా చిన్న కారు గ్రామంలో అదే మంత్రి కృష్ణారావు గారు అనుచరులు ఉదయం జగదీష్ రెడ్డి అనే రైతును వాళ్ళ భార్యను అనారోగ్యంతో ఉన్న భార్యని ఇద్దరిని కూడా పొలంలోనే ఘోరంగా కొట్టడం జరిగింది ఆ రోజు నేను ఆ మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు మేమిద్దరం కలిసి ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది మేము అన్ని యాక్షన్ తీసుకుంటామన్నారు కానీ ఏమీ యాక్షన్స్ తీసుకోలేదని క్లియర్గా ఈరోజు అర్థమవుతున్నది ఎందుకంటే ఆనాడు జగదీష్ రెడ్డి కొట్టిన కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో అదే నిందితులు ద్విఘీకృతమైన ఉత్సాహంతో నిన్న అంటే నిన్న కాక మొన్న ఎలక్షన్ల రోజు అంటే ఓటింగ్ నాడు ఈ మంది దళిత యువకులను ఘోరంగా అంటే ఘోరంగా హింసించడం జరిగింది వాళ్ళ కాళ్ళు కూడా చేతులు కూడా ఫ్రాక్చర్ అని కొంతమందికి ఆపరేషన్ కూడా అయింది ఇక పోతే ఈ కేసు అటెంప్ట్ మర్డర్ కేసు ఫిర్యాదులో చాలా క్లియర్గా విక్టిమ్స్ మమ్మల్ని కులం పేరుతో తిడుతూ వాళ్ళ దగ్గర ఏదో నకిలీ కేసు కాదు ఇది ఇట్స్ ట్రూ కేస్ కులం పేరుతో తిడుతూ ఘోరంగా మారునాయుధాలతో కొట్టిండ్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది వాళ్ళ చేతులు కూడా ఎరిగినాయి ఫ్రాక్చర్స్ కూడా అయినాయి ఆపరేషన్ కూడా అయింది అయినా కూడా పోలీసులు కేవలం త్రీ ట్వంటీ ఫోర్ మాత్రమే పెట్టడం జరిగింది దా ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి మరి ఎమ్మెల్సీ కలెక్ట్ చేసుకున్న పాపాన పోలీసు వాళ్ళు పోలేదు ఇక రెండవది అటెంప్ట్ మర్డర్ కేసు ఎలాగూ పెట్టలేదు రెండవది ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే కేసు జరిగి మూడు రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు నిందితులు వీళ్ళకి దొరకలేదు నాకు అర్థంగా ఉంది ఏంటంటే దాంట్లో టెంపుల్ కమిటీ చైర్మన్ ఉన్నాడు తర్వాత మిగతా వాళ్ళ అనుచరులు ఉన్నారు వీళ్ళందరూ మంత్రి కృష్ణారావు గారితో టచ్లో ఉన్నారని ఊరంతా చెప్తా ఉన్నది కృష్ణారావు గారి పిఏ వాళ్ళ బ్రదరు ఆయన ఓపెన్గా వార్నింగ్ ఇస్తున్నాడు బిడ్డ మాతో పెట్టుకోకండి మాతో పెట్టుకుంటే కథమైపోతుందని ఓర్ని వార్నింగ్ ఇస్తున్నా కూడా ఇంతవరకు పోలీసు వాళ్ళకు నిధులు నిందితులు దొరకలేదట అంటే మీరు ఒకసారి ఆలోచించండి అసలు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో పోలీసింగ్ ఉన్నదా లేకపోతే లేదా అది మరి ముఖ్యమంత్రి హోంమంత్రి ఒక్కరే వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం ఇవ్వాలి డీజీ